Welcome to mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు జొన్న పిండితో ఈ విధంగా కరకరలాడే టేస్టీగా ఉండే మురుకుల్ని చేసి చూపిస్తున్నాను. బియ్య పిండితో చేసే మురుకుల కంటే కూడా ఈ మురుకులు చాలా గుల్లగా ఉంటాయండి, ఆయిల్ కూడా పీల్చవు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ జొన్న పిండి మురుకుల్ని చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల జల్లించుకున్న జొన్న పిండి వేసుకుంటున్నాను. జొన్నల్ని బాగా కడిగేసి ఎండబెట్టేసుకొని ఆ జొన్నల్ని మిల్లు పట్టించాలండి. తర్వాత హాఫ్ కప్పు శనగపిండి వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ వాము, హాఫ్ టీ స్పూన్ కారపొడి కూడా వేసుకుంటున్నాను. కారం ఎక్కువ కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. ఒక చిటక పసుపు వేసుకున్నాను మంచి కలర్ కోసము. మొత్తం బాగా కలిసేటట్టు ఈ విధంగా కలిపేసుకుంటున్నాను. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రూమ్ టెంపరేచర్లో ఉన్న నెయ్యి కానీ బటర్ కానీ రెండు నుంచి మూడు టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం ఉండదు. అదే ఆయిల్ వేసుకునేటైతే ఆయిల్ మాత్రం బాగా వేడి చేసి వేడి వేడిగా ఉన్న ఆయిల్ని రెండు నుంచి మూడు టీ స్పూన్లు మాత్రం వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం ఉండదు. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు చేత్తోనే బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. వేసుకున్న నెయ్యి కానీ బటర్ కానీ వేడి వేడి ఆయిల్ కానీ పిండికి బాగా పట్టే విధంగా చేత్తోనే ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పిండిని ముద్దలాగా చేయాలి. ముద్దలాగా చేస్తే పిండి అలాగే ముద్దలాగా ఉండాలి. అప్పుడే మనకు వేసుకున్న ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ కరెక్ట్గా వేసుకున్నట్లు. ఒకవేళ ఇలా ముద్దలాగా రాలేదు అనుకోండి, ఇంకొంచెం వేడి వేడి ఆయిల్ కానీ నెయ్యి కానీ బటర్ కానీ వేసుకొని ఇలా ముద్దలాగా వచ్చేంత వరకు కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని మురుకుల పిండిలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనము వేడి నీళ్ళు కూడా వాడాల్సిన అవసరం ఉండదు. నార్మల్ వాటర్ని వేసేసుకుని బాగా కలుపుకుంటే సరిపోతుంది. మురుకుల పిండిలాగా చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కలుపుకోవాలి. మురుకుల పిండిని మరీ గట్టిగా కలుపుకోకూడదు, అలానే పల్చగా కలుపుకూడదు. గట్టిగా కలిపామంటే ప్రెస్ చేసేటప్పుడు కష్టంగా అనిపిస్తుంది. అదే పల్చగా కలుపుకున్నామనుకోండి, ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ని చాలా ఎక్కువగా పీల్చేస్తాయి, అలాగే గుల్లగా కూడా రావు పల్చగా కలుపుకుంటే. కాబట్టి వీడియోలో చూపిస్తున్నట్లు కరెక్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. మురుకులు చాలా గుల్లగా వచ్చేస్తాయి, ఆయిల్ కూడా పీల్చవు. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని సిలిండర్ షేప్లోకి తీసుకోవాలి, మురుకులు గొట్టంలో ఫిల్ చేసుకునే విధంగా. చూసారు కదా, ఈ విధంగా సన్నగా చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మురుకులు గొట్టాన్ని తీసుకొని ఇలా మూడు రంధ్రాలున్న చిన్న రంధ్రాలండి, మరి పెద్దగా లేవు. వాము వేసాం కదా, వాము దిగేటట్టు ఉంటే సరిపోతుంది. ఇలాంటి రంధ్రాలున్న ఒక ప్లేట్ పెట్టేసి ఇందులోకి పెట్టేస్తున్నాను. పెట్టేసి మూతను గట్టిగా పెట్టేసి లోపల ఆయిల్తో స్ప్రెడ్ చేస్తున్నాను. మురుకులు గొట్టం లోపల ఈ విధంగా ఆయిల్ రాసుకోవడం వల్ల మురుకులు గొట్టంలో పిండిని నింపేసుకొని మనం ప్రెస్ చేస్తాం కదా, అప్పుడు మనకు పిండి అనేది ఈజీగా కిందికి దిగుతుంది.
మురుకులు గొట్టం లోపల ముప్పావంతు పిండిని నింపేసుకొని మూత అనేది గట్టిగా పెట్టుకోవాలి. మూత అనేది ఎక్కడే కానీ లూజ్ ఉండకూడదు. మనం ప్రెస్ చేసేటప్పుడు ఆయిల్లో పడే ఛాన్సెస్ ఉంటాయండి. మనం డైరెక్ట్గా ఆయిల్ అయినా చేసుకోవచ్చు, లేకుంటే ఆయిల్ కవర్ కానీ బటర్ పేపర్ పైన కూడా పెట్టేసి మనం ప్రెస్ చేసుకోవచ్చు. మురుకులు గొట్టానికి మూత పెట్టేసుకుని మనం ఇలా పండేసినట్టు పక్కన పెట్టాలండి. నిలబెట్టామంటే పిండి అనేది కిందికి దిగుతుంది, ఉండలుండలుగా వచ్చేస్తుంది. కాబట్టి పిండిని నింపి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ కానీ లేకుంటే ఆయిల్ కవర్ కానీ తీసేసుకుని నీట్గా కట్ చేసుకుని ఈ విధంగా మురుకుల్ని పిండేసుకోవచ్చు. కొత్తగా చేసే వాళ్ళైతే ఈ విధంగా చేసుకున్నారనుకోండి ఈజీగా అనిపిస్తుంది. అదే మనకు కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉంది, కొత్త కాదు అనుకునే వాళ్ళు డైరెక్ట్గా ఆయిల్లో ఒత్తేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేనైతే రెండు రకాలుగా చూపిస్తున్నాను, కొత్తగా చేసే వాళ్ళకు అలాగే మనము ఎప్పుడు చేసుకునే వాళ్ళకైనా ఈజీగా అనిపించడం కోసము, అందరికీ యూజ్ అయ్యేలా ఉండాలి కాబట్టి రెండు రకాలుగా చూపిస్తున్నాను. ఈ విధంగా నేను ఆయిల్ కవర్ మీద కానీ బటర్ పేపర్ కానీ తీసేసుకొని ఇలా పిండేసుకొని ఒక్కొక్కటిగా తీసేసుకొని కాగుతున్న ఆయిల్లో వేసేసుకుంటే మనకు మురుకులు అనేటివి రెడీ అయిపోతాయండి. చూసారు కదా, ఇలా పిండేసుకుంటే సరిపోతుంది. మనం జొన్న పిండితో చేసినప్పటికీ కూడా ఎక్కడే కానీ విరిగిపోవడం కానీ ఏమీ ఉండదండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా కవర్ని ఒక సైడ్కి తీసేసి ఇలా ఒక్కొక్క మురుకుని తీసేసుకొని కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఉన్నాను. ఆయిల్ వేడిందా లేదని కొంచెం పిండి వేసాను. వేసిన వెంటనే పైకి రావాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ముందుగా చేసి పెట్టుకున్న మురుకుల్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాతే మురుకుల్ని వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా మురుకుల్ని వేసేసుకుంటున్నాను. మురుకులు వేసేటప్పుడు బాగా పొంగుతూ ఉన్నట్లు చేతికి వేడి బాగా తగులుతుంది, జాగ్రత్తగా వేసుకోవాలి. ఆయిల్లో ఎన్నైతే మురుకులు పడతాయో అన్ని మురుకుల్ని వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే ఇవి తొందరగా కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల మెత్తగా ఉండిపోతాయి. కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ మురుకుల్ని ఫ్రై చేసుకోవాలి. మురుకులు బాగా ఫ్రై అయిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా నురుగులు మొత్తం బాగా తగ్గిపోతాయి. ఇప్పుడు ఈ మురుకులు ఫ్రై అయిపోయినట్టే పక్కకు తీసుకుంటే సరిపోతుంది. మిగతా మొత్తం మురుకుల్ని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవే మురుకుల్ని డైరెక్ట్గా ఆయిల్లోనే ఏ విధంగా ఒత్తుకోవాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి అనేది పెట్టేసుకున్నానండి. కడాయిని పెద్దది పెట్టుకోవాలి. అలాగే ఆయిల్ అనేది సగానికి మాత్రమే ఉండాలి, ఎందుకంటే ఆయిల్ అనేది బాగా పొంగుతుందండి, చేతికి కూడా బాగా వేడి తగులుతుంది అనే ఉద్దేశంతో నేను కడాయిని పెద్దది పెట్టేసుకున్నాను. డైరెక్ట్గా ఆయిల్లో ఒత్తుకునేటట్టు మాత్రం ఈ విధంగా కడాయి పెద్దది పెట్టేసుకుని సగానికి మాత్రమే ఆయిల్ వేసుకోండి. అప్పుడు చేతులకి వేడి అనేది తక్కువగా ఉంటుంది. ఒకవేళ చేతులకి వేడి తగులుతున్నట్టు ఉంటే చేతుల మీద కొద్దిగా ఊపినట్టు ఊదుకుంటూ చేసుకోవాలి, చేతులకి వేడి తగలకుండా.
ఈ విధంగా ఆయిల్లోనే డైరెక్ట్గా ఒత్తేసుకోవడం వల్ల మనకు ఈజీగా ఫాస్ట్గా అయిపోతాయండి. కొత్తగా చేసే వాళ్ళు మాత్రం ఫస్ట్ మెథడ్ అనేది చేసుకుంటే ఈజీగా అనిపిస్తుంది. లేదు మేము ఆయిల్లోనే చేసుకుంటాము అనుకునేవారు ఈ మెథడ్లో చేసుకోవచ్చు. కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి ఆయిల్లో చేసుకునేటప్పుడు. చూసారు కదా, ఈ విధంగా ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు కూడా తిప్పేసుకోవాలి. డైరెక్ట్గా ఇలాగే తిప్పుకోకుండా ఒక గరిటె సాయంతో అయినా మరోవైపు తిప్పేసుకోవచ్చు. నేనైతే ఒక సైడ్కి ఇలా వేసేసుకొని వేస్తున్నాను. రెండు వైపులా తిప్పుకొని ఇలాగైనా ఫ్రై చేసుకోవచ్చు. లేకుంటే ఇందులోనే మనము విడివిడిగా గరిటె సాయంతోనే అనేసుకొని తీసుకోవచ్చండి. చిన్న చిన్న మురుకుల్లాగా ఇలా చుట్టులాగా లేకుండా కూడా చేసుకోవచ్చు. మొత్తం మురుకుల్ని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఏ మెథడ్ ఈజీగా అనిపిస్తే ఆ మెథడ్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు బియ్యం పిండితోనే కాకుండా ఈ విధంగా జొన్న పిండితో కూడా కరకరలాడే మురుకుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి టేస్ట్ కూడా. ఇప్పుడు నేను గరిటె సాయంతోనే ఈ విధంగా విడివిడిగా తీసేసుకుంటున్నాను. అలాగే చుట్టులాగా లేకుండా ఇలా విడివిడిగా అయినా తీసుకొని చేసుకోవచ్చు. లేకుంటే చుట్టులాగా అయినా సరే పక్కకు తీసేసుకోవచ్చు. నేనైతే మొత్తం జొన్నపిండి మురుకుల్ని ఇదే విధంగా ఆయిల్లోనే వత్తేసుకున్నాను. ఇలాగే గరిటె సాయంతో విడివిడిగా అనేసుకొని పక్కకు తీసేసుకున్నాను. మీకు ఇలా వద్దనుకుంటే చుట్టులాగైనా తీసేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా జొన్న పిండితో మురుకుల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ కూడా చాలా తక్కువగా పీల్చుకుంటాయండి, ఆయిలే తెలియదు.
ఈరోజు జొన్న లడ్డూల్ని చేసి చూపిస్తున్నాను. ఈ జొన్న లడ్డూలు ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలు పెద్దలు ఎవరైనా సరే తినచ్చు ఈ లడ్డూల్ని. అంతేకాదు, బరువు తగ్గాలనుకునే వారు ఎప్పుడన్నా స్వీట్ తినాలి అనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలాంటివి చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు ఒక లడ్డు అనేది తినచ్చు. మనకు టమ్మీ ఫుల్గా కూడా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు వరకు బాదం పప్పు వేస్తున్నాను. హాఫ్ కప్పు వాల్నట్స్ కూడా వేస్తున్నాను. రెండింటినీ కూడా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల గుమ్మడి గింజలు వేస్తున్నాను. గుమ్మడి గింజలు కూడా కొద్దిగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత పొద్దుతిరుగుడు గింజలు అనేటివి పై పొట్టు లేకుండా మార్కెట్లో దొరుకుతాయండి. వాటిని తీసేసుకుంటే సరిపోతుంది. వాటిని కూడా రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువైనా వేసుకోవచ్చు. మరి ఎక్కువ వేసామంటే మనకు స్వీట్ అనేది తగ్గచ్చు కాబట్టి నేను ఈ కొలతలతో చెప్తున్నాను. ఇవి తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి చివరన వేసుకున్నాను. ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత చివరగా ఎండు ద్రాక్ష అనేది వేసుకుంటున్నాను. ఎండు ద్రాక్ష అనేది మనకు ఇలా నల్లవి ఇంకా మనకు తెల్లది ఉంటుంది కదా, రెండు కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ ద్రాక్ష ఉంటే అది వేసేసుకోవచ్చు. రెండు కలిపి హాఫ్ కప్పు వరకు వేసుకున్నాను.
ద్రాక్ష ఏమీ బాగా ఉబ్బాల్సిన పని లేదండి. ఒక రెండు నిమిషాల పాటు అలా వేయించేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లోనే ఒక కప్పు జొన్నలు వేసుకుంటున్నాను. ఈ జొన్నలు కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని పక్కకు తీసేసుకోవాలి. జొన్నల్ని కొంతమంది పేలాలుగా కూడా ప్రిపేర్ చేసుకుంటారండి. కాకుంటే నేను ఈ విధంగా రవ్వ రవ్వగా రావాలనే ఉద్దేశంతో ఇలా వేయించుకున్నాను. పేలాలుగా కావాలి అంటే లో ఫ్లేమ్లో వేయించకూడదు, హై ఫ్లేమ్లో వేయించుకుంటే పేలాలుగా వచ్చేస్తాయి. వేడివేడిగా ఉన్న జొన్నల్లోనే ఇప్పుడు నేను ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. ఇలా కలుపుకోవడం ఇష్టం లేదు అనుకుంటే ముందుగానే జొన్నల్ని బాగా చల్లారిన తర్వాత మనము పౌడర్ లాగా చేసుకోవచ్చు మెత్తగా. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేడిగా ఉంటాయి కదా, ఆ వేడిగా ఉన్న డ్రై ఫ్రూట్స్లో ఒక కప్పు బెల్లం తురుము అనేది వేసేసుకొని వేడి మీదనే బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా వేడిగా ఉన్న వాటిలోనే బెల్లం వేసుకొని కలిపేసుకోవడం వల్ల మనకు గ్రైండ్ చేస్తున్నప్పుడు బాగా జిగురుదనం వచ్చి లడ్డు చుట్టడానికి ఈజీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ వేడిగా ఉన్న జొన్నల్లో డ్రై ఫ్రూట్స్ వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవడం వల్ల జొన్నలు అనేటివి అక్కడక్కడ రవ్వలాగా తెలుస్తూ ఉంటుంది. మీకు ఇలా ఇష్టం లేదు అనుకుంటే ముందుగా చెప్పిన ప్రాసెస్లో చేసుకోవచ్చు. జొన్నల్ని ముందుగానే విడిగా మెత్తగా పౌడర్లాగా గ్రైండ్ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ బాగా గ్రైండ్ చేసుకోవాలి, జిగురు అనేది వచ్చేంత వరకు కూడా. చూసారు కదా ఎంత బాగా జిగురు అనేది వచ్చిందో. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకున్నాను. మిగతా మొత్తాన్ని కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసుకున్నాను. చూసారు కదా ఎంత బాగా జిగురు అనేది వచ్చేసిందో. వేడిగా ఉన్నప్పుడే మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవడం వల్ల మనం బెల్లం వేసాం కాబట్టి వేడికి బెల్లం కరుగుతూ ఉంటుంది కదా, దానివల్ల జిగురు అనేది వచ్చేస్తుంది. లడ్డూలు చుట్టడానికి ఈజీగా అనిపిస్తుంది. ముందుగా స్పూన్తో ఒకసారి బాగా కలిపేసుకొని తర్వాత కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత బాగా లడ్డూలు అనేటివి చుట్టేసుకోవచ్చు. చాలా బాగా జిగురు అనేది వచ్చేస్తుంది ఈ ప్రాసెస్లో చేసుకున్నారంటే. మరి పెద్దవాళ్ళు తినేటట్టయితే మాత్రము జొన్నల్ని విడిగా గ్రైండ్ చేసుకోండి, రవ్వగా లేకుండా. మొత్తం కలిపేసుకోకుండా జొన్నలు చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసి వేడిగా ఉన్న డ్రై ఫ్రూట్స్లో బెల్లం కలిపేసుకుని గ్రైండ్ చేసుకున్నామంటే జిగురు వచ్చేస్తుంది. తర్వాత జొన్న పిండిలో కలిపేసి లడ్డూలు చుట్టేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా మనము జొన్న లడ్డూల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.